ఖమ్మంలోని ప్రముఖ వైద్యశాలగా విరాజిల్లుతున్నటువంటి అంకుర హాస్పిటల్స్ అట్లాగే ఆయు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఖమ్మంలో ఈరోజు పెద్ద ఎత్తున 5K walk ఏర్పాటు రన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రీమెచ్యూర్డ్ బేబీ మీద ప్రజల్లో అవగాహన కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికి ఖమ్మంకి జరిగిన ఈ యొక్క 5K walk కి హైదరాబాద్ నుంచి ప్రముఖ యాంకర్ రవి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ యొక్క ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. దీంతో పాటు ఆయన స్వయంగా 5K walk లో పాల్గొని ఆయన అందరినీ సమన్వయపరుస్తూ ఈ యొక్క అవగాహన మీద ప్రజల్లో కల్పించాలని ఒక మంచి టాక్ ఇచ్చేశారు. అందరికీ ప్రజల్లో అవగాహన కల్పించారు. దీంతో పాటు ఇప్పుడు మనతో పాటు మాట్లాడేది రవి గారు కూడా ఉన్నారు. చెప్పండి సార్, ఈ రోజు 5K walk మీద ప్రీ మెచ్యూర్డ్ బేబీ మీద ప్రజల్లో అవగాహన కల్పించడం చాలా మంచి అవసరం, ఇది చాలా అవసరం కూడా. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని అంకుర హాస్పిటల్ చేపట్టడం పట్ల మీరు పాల్గొన్నారు, దీన్ని ఎలా ఫీల్ అవుతున్నారు?
అదే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ అయింది. రోజు వాక్ చేస్తాం, కానీ ఈ వాక్ చాలా స్పెషల్గా ఉండే. దీనివల్ల కొంచెం అన్న అవేర్నెస్ క్రియేట్ అయింది అని నేను అనుకుంటున్నాను. అండ్ అంకుర హాస్పిటల్ అండ్ ఆయు ఫౌండేషన్స్ ఏదైతే ఇనిషియేటివ్ తీసుకున్నారో, my best wishes to them. And ఇలాంటి ఎన్ని ఇనిషియేటివ్స్ తీసుకున్నా రవి గారు ముందుంటాడని తెలియజేస్తున్నాను.
నిజంగా మీరు రావడం పట్ల నిజంగా మా ఖమ్మం డాక్టర్లు అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీతో కలిసి అడుగులు అడుగేయటం మా డాక్టర్లు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా లేడీ డాక్టర్స్ అట్లాగే మా స్టాఫ్, మా అంకుర హాస్పిటల్స్ అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వీళ్ళందరితో కలిసి మీరు నడిచి రావడం మీకు ఎలా ఉంది ఫీలింగ్?
నేను వీళ్ళందరితో వాక్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. అదే రెగ్యులర్గా వాక్ చేస్తాం, but this walk is really special. గుర్తుండిపోయే వాక్ ఇది. అండ్ దీనివల్ల ఒక అవేర్నెస్ క్రియేట్ అయింది కాబట్టి రియలీ హ్యాపీ.
ఇప్పటికే లక్షల్లో పిల్లలు పుడతా ఉన్నారు ప్రీ మెచ్యూర్డ్గా. ప్రజల్లో ఎంతో అవగాహన కల్పిస్తున్నప్పటికీ, వైద్య శాస్త్రం ఎంతో పురోభివృద్ధి చెందినప్పటికీ అంటే ఈ డిమెరిట్స్ జరుగుతూ ఉన్నాయి. దీనికి సైంటిఫికల్గా ఎన్నో రకాల కారణాలు ఉన్నాయి. అయినప్పటికీ అవగాహన కల్పించడంలో అంకుర హాస్పిటల్స్ ముందుగా ఉంది. దీన్ని ప్రజల్లో తీసుకొని పోవడంలో మీ వంతుగా మీరు ఎలా సామాజిక బాధ్యతగా ఫీల్ అవుతా ఉన్నారు?
అది అందరు రెస్పాన్సిబిలిటీ అండి. ఇప్పుడు ఒక డాక్టర్ మనకేం చెప్పిందంటే అది మన మంచి గురించే. అది పాటిస్తే మన లైఫ్ స్టైల్ బెటర్ అవుతుంది, మనకి మనం సేఫ్గా ఉంటాం, హ్యాపీగా ఉంటాం. సో వాళ్ళు చెప్పేది ఏదో వినండి అని నేను చెప్తున్నాను. As a sense of responsibility అందరికి ఉండాలి కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఏదైతే చెప్పడానికి ట్రై చేస్తున్నారో, ఒక రూమ్లో కూర్చోపెట్టి చెప్పడం వేరేగా ఉంటుంది, బట్ బయటకు వచ్చి this is really important, ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి, దీనివల్ల మన ఫ్యామిలీస్ బాగుంటాయి, less of trauma, less of mental pressure ఉంటుంది, హ్యాపీగా ఉండొచ్చు అనే ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్నాం కాబట్టి వాళ్ళు చెప్పేది జాగ్రత్తగా వినండి అని చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నాను.
నిజంగా ఇది ఒక విధంగా బాధాకరమైన అంశమే. ఎందుకంటే అన్ని సమపాలలో ఉండి సరైన టైంలో పుట్టిన వాళ్ళకి అన్ని ఆర్గాన్స్ కరెక్ట్గా ఉంటాయి. కానీ వీళ్ళకి ఆర్గాన్స్ పూర్తిగా ఫామ్ కావు కాబట్టి వాళ్ళకి అనేకమంది సమస్యలు వచ్చే అవకాశం ఉంది. డాక్టర్, వైద్య నిపుణులు అంతా కూడా ఇప్పుడు లైవ్లో మనతో మాట్లాడారు. అలాంటి వాళ్ళందరినీ పార్టిసిపేట్ చేయడంలో మీరు మా డాక్టర్లు పార్టిసిపేట్ చేశారు. ఇంకా రాబో కాలంలో కూడా అంకుర హాస్పిటల్ మరిన్ని కార్యక్రమాలు చేపడతా ఉంది. ముఖ్యంగా దీన్ని మీరు ఖమ్మంని ఈ యొక్క మధుర జ్ఞాపకాలని హైదరాబాద్ ఎలా తీసుకొని పోతారు మీరు మనసులో?
కార్లోనే అండి.
ఎలా తీసుకెళ్తాం అంటే కార్లోనే తీసుకెళ్తాం. అన్ని జాగ్రత్తగా కాపాడుకొని అక్కడ ఉన్న వాళ్ళకి కూడా స్ప్రెడ్ చేస్తాం, because this is something which every family, every mother, every father needs to know. So అది చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ యా, బోల్డన్ని ఇప్పుడే జోబులు నిండిపోయాయి, అట్లనే తీసుకెళ్తాం.
నిజంగా ఆయన రావడం నిజంగా ఖమ్మంలో ఒక పెద్ద జోష్ నింపిందని చెప్పొచ్చు. అంకుర హాస్పిటల్ ఆయు ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయమైంది, గ్రాండ్ సక్సెస్ అయింది ఖమ్మంలో. నిజంగా ఇప్పుడు కొన్ని వందల మంది దీంట్లో పార్టిసిపేట్ చేయడం అనేది నిజంగా సంతోషకరం. నిజంగా రవి గారు చాలా హ్యాపీగా ఉన్నారు. తన మనసంతా ఈ యొక్క సంతోషాన్ని నింపుకొని హైదరాబాద్ ఆ కారు నిండా ఈ సంతోషాన్ని తీసుకుని వెళ్తా ఉన్నారు అని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించి ప్రముఖ పీడియాట్రిక్ వైద్య నిపుణులు డాక్టర్ రాకేష్ గారు కూడా ఉన్నారు. చెప్పండి సార్, ఒక శ్రీనిధి డాక్టర్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. చెప్పండి, మీ ఫీలింగ్ ఎలా ఉంది? ఈ యొక్క 5K walk మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా హ్యాపీగా ఉంది. ఇవాళ యాంకర్ రవి గారు కూడా వచ్చి చాలా జోష్ నింపారు మా అందరికి. ముఖ్యంగా ఈరోజు ప్రిమెచ్యూర్ బేబీస్ ఉన్న పేరెంట్స్ అందరికి కూడా ఇదొక వాళ్ళు పడ్డ కష్టాలు, వాళ్ళు ఏ రకంగా ఫైనాన్షియల్గా కానీ, ఇమోషనల్గా కానీ, ఫిజికల్గా ఏ మెంటల్ స్ట్రెస్ ఫేస్ అవుతారో అవన్నీ దాని గురించి కూడా వాళ్ళు ఎలాగ ఓవర్కమ్ చేయాలో అది కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలనేది మా ఉద్దేశం. సో దాంట్లో ఇంతమంది వచ్చి పార్టిసిపేట్ చేసి ఈ జోష్ నింపి దీన్ని ప్లస్ ఇంతమంది చాలా మంది వరల్డ్ వైడ్ ప్లస్ మా దగ్గర కూడా చాలా మంది ప్రీమెచ్యూర్ బేబీస్ బయటికి రాలేరు అనుకున్న వాళ్ళు కూడా 600, 800 గ్రామర్స్ కూడా బయటికి వచ్చి ఇప్పుడు నార్మల్ కిడ్స్ లా ఉండి వాళ్ళు ఎప్పుడైతే మళ్ళీ రివ్యూకి వస్తారో ఆ ఆనందం అది చెప్పలేంది. సో అలాంటి దాన్ని సెలబ్రేట్ చేసుకునేదే ఈ premature week, which is November second week to third week వరకు చేసుకుంటాం. సో అదే ఉద్దేశంతో ఇవాళ ఈ వాక్ జరిగింది and we are very happy. నేను టీవీలో చాలాసార్లు చూసా రవిది, but that josh is there and I'm very happy.
Anchoring అని చెప్పండి సార్.
సార్, నిజంగా నిజంగా అంకుర హాస్పిటల్ అంకురార్పణ జరిగిన కాడ నుంచి మీరు ఉన్నారు. ఈ యొక్క ఇంత మంచి కార్యక్రమాన్ని మీరు స్వయంగా మీరు పాల్గొనటం, అట్లాగే యాంకర్ రవి గారు మనందరికి జోష్ ఇచ్చారు. నిజంగా ఆయన రావడం నిజంగా చాలా గ్రాండ్ సక్సెస్ అయిందని కూడా చెప్పొచ్చు. మనందరం ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మంచి స్పందన వచ్చింది ఆయన రావడంతో. మనందరం చేసిన కార్యక్రమం ఎలా ఉంది ఫీలింగ్?
చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ఒకసారి యాంకర్ రవి గారే కాకుండా మిగతా ఇక్కడ ఖమ్మం ఐఏపి, ఐఎంఏ అండ్ ముఖ్యంగా డాక్టర్ రాకేష్ అండ్ టీమ్ ఇది ఇంత గ్రాండ్ సక్సెస్గా చేసినందుకు వన్స్ అగైన్ అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
అంకురా టీంకి పెద్ద ఎత్తున ప్రశంసలు వెల్లువెత్తా ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రముఖ సీనియర్ పీడియాట్రిక్ వైద్య నిపుణులు డాక్టర్ ఏలూరు వెంకటేశ్వర గారు కూడా మనతో పాటు ఉన్నారు. సార్, చెప్పండి సార్, నిజంగా మీరు స్వయంగా పాల్గొన్నారు అంకుర హాస్పిటల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో. మీరు రావడం కూడా చాలా, యాంకర్ రవి గారితో పాటు మీరు కూడా చాలా రావడం చాలా సంతోషంగా ఉన్నారు. వీళ్ళంతా కూడా స్టాఫ్ ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉందండి. అంకుర హాస్పిటల్ రాకేష్ గారు అండ్ their team ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషదాయకమైన విషయం. ఖమ్మం జిల్లా ప్రజలకి చాలా నాలెడ్జ్గా వస్తుంది. బట్ లేడీ డాక్టర్స్ ఎంత చాలా కష్టపడి పేరెంట్స్ మన మదర్స్ అటెండ్ చేసినా కానీ ప్రీమెచ్యూర్ బేబీ బర్త్స్ అవుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ 40 వీక్స్లో కంప్లీట్ కావాల్సినటువంటి ఈ ప్రెగ్నెన్సీ 37 వీక్స్కి ముందుంటే దాన్ని ప్రీమెచ్యూర్ బర్త్ అంటాం మేము. సో ఆ ప్రీమెచ్యూర్ బర్త్ తోటి వచ్చేటువంటి సమస్యలు చాలా ఆర్గాన్స్ మీద ఉంటాయి. ఆ సమస్యలన్నింటినీ హ్యాండిల్ చేయడంలో ఈ అంకుర హాస్పిటల్, తర్వాత కొన్ని గవర్నమెంట్ సెక్టర్స్ హాస్పిటల్స్ కూడా ఇవన్నీ కూడా చాలా కృషి చేస్తున్నాయి. పేరెంట్స్ కూడా ఈ ప్రాబ్లమ్ని కొంచెం అర్థం చేసుకోవాలి. డాక్టర్స్ మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు. ట్రై చేసినా కొన్నిసార్లు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. బట్ నియోనటాలజీ చేసినటువంటి ఎన్ఐసియు స్పెషలిస్టులు అందరూ అంకుర హాస్పిటల్లో ఉండడం ఖమ్మానికి కూడా చాలా లాభదాయకమైన విషయం. అదే చెప్తున్నా, చెబుతాను అనుకుంటున్నా.
రెండు తెలుగు రాష్ట్రాల్లోనే డాక్టర్ ఏలూరు వెంకటేశ్వర గారు అంటే ఒక ప్రఖ్యాతి చెందిన డాక్టర్. నిజంగా మీరు ఏమి సలహా ఇస్తారు పేరెంట్స్ ముఖ్యంగా ఈ విషయంలో?
అర్లీగా చూయించుకోవాలి మదర్స్, రెగ్యులర్గా చెకప్స్ చేయించుకోవాలి. వాళ్ళ బీపీలు, షుగర్లు తర్వాత చూసుకోవాలి. రక్తహీనత ఏమైనా ఉందా చూసుకోవాలి. ఏమైనా ఇన్ఫెక్షన్లు కనుక వచ్చి ఫీవర్స్ కనుక ఏమైనా ఉన్నా తొందరగా రెస్పాండ్ కావాలి. వచ్చి లేడీ డాక్టర్స్ని చూసుకోవాలి. పుట్టిన తర్వాత వాళ్ళు ఇచ్చిన సలహా ప్రకారం ఈ ఎన్ఐసియు సెంటర్స్లో అడ్మిట్ చేసుకొని సరైన వైద్యం చేయించుకోవాలండి.
Thank you sir, thank you sir మీరు పార్టిసిపేట్ చేసినందుకు. మేడం మళ్ళీ వస్తాను నేను. ఇదే అంశానికి సంబంధించి మరో ప్రముఖ వైద్య పీడియాట్రిక్ వైద్య నిపుణులు డాక్టర్ భార్గవ్ గారు కూడా మనతో పాటు. చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు కూడా చిన్నపిల్లల వైద్య నిపుణులుగా ఉన్నారు.
ఇది చాలా సంతోషకరమైన విషయం అండి. మన ఖమ్మం ప్రజలకందరికీ యూజువల్గా మేము డాక్టర్స్ అందరం కూడా మేము మా రూమ్లో చెప్పేవాళ్ళం కాస్త ఇప్పుడు పబ్లిక్ మొత్తానికి ఖమ్మం ప్రజలందరికీ కూడా చెప్పడం, తెలియజేయడం, అవగాహన కల్పించడం అనేది చాలా మంచి పరిణామం అండి. సో ప్రజలందరితో కలిసి మమేకమై ఇలా ఇంతనం అందరికీ తెలియడం అనేది ఖమ్మం ప్రజలకి మంచిది. ప్లస్ దాంతోపాటు ఇవాళ ఐఏపి, ఐఎంఏ, వాకర్స్ క్లబ్, ఇతర మిత్రులు, పాత్రికేయ మిత్రులు అందరూ కలిసి ఈ కార్యక్రమం రావడం చాలా మంచి జరిగిందండి. యాంకర్ రవి గారు కూడా కొద్దిగా సపోర్ట్ చేశారు అన్నిటికీ. సో చాలా హ్యాపీగా ఉందండి.
Thank you Bhargav sir, మీరు ఐఏపీలో కీలక బాధ్యతల్లో ఉన్నారు. డాక్టర్ వంశీధర్ గారు కూడా ఉన్నారు. చెప్పండి, ఈ రోజు చాలా జోష్ గా ఉంది మీ అందరికి, డాక్టర్లు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మీరు ప్రతిరోజు వాకింగ్ చేస్తారు, కానీ ఇది this is very special. Ravi గారు చెప్పినట్టు, యాంకర్ రవి గారు చెప్పినట్టుగా ఎలా ఫీల్ అవుతారు ఈ స్పెషల్ ని?
డెఫినెట్గా ఇది వెరీ స్పెషల్. ఇది అంటే రెండు రకాలుగా స్పెషల్. ఒకటి జనరల్గా ఆదివారం పొద్దున చల్లగాలిలో వాకింగ్ చేయడం ఒక స్పెషల్ అయితే, ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఒక కార్యక్రమం చేయడం అనేది చాలా స్పెషల్. ఎందుకంటే బేసికల్గా ప్రీమెచ్యూరిటీలో వైద్యపరంగా మనం చేసేది ఒక ప్రాబ్లం అయితే, పేరెంట్స్లో అవేర్నెస్ లేకుండా ప్రీమెచ్యూర్ బేబీస్ని కూడా క్యాజువల్గా తీసుకొని నార్మల్ బేబీస్ లాగా పెంచి కొత్త సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలా చేయొద్దు, ప్రీమెచ్యూర్ బేబీస్ జాగ్రత్తగా చూసుకోవాలి అని పేరెంట్స్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఒక నడక అనేది చాలా ఆనందంగా ఉంది.
Thank you very much sir.
Thank you.
Thank you Vamshidhar గారు, నిజంగా చాలా ఎనర్జెటిక్ గా మీరు పనిచేశారు. ఫైనల్ గా మనం అంకురా నుంచి చెప్పండి సార్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
హలో, నేను డాక్టర్ మన్సూర్ మాట్లాడుతున్నాను. ఇది చాలా హ్యాపీగా ఉంది ఈ 5K run. ఇలా ఫ్యూచర్లో కూడా ఇంకా ఇలా ఈ రన్ పెట్టుకొని మనం అవేర్నెస్, ప్రీమేచ్యూర్ బేబీస్ డెలివరీస్ ఈజీగా ఉంటాయి అండ్ వాళ్ళ అవుట్కమ్ కూడా మంచిగా ఉంటుంది. ఆ హ్యాపీనెస్ పేరెంట్స్కి ఇచ్చి పంపిస్తే ఇంకా వాళ్ళు ఎంకరేజింగ్గా ఉంటుంది వాళ్ళకి. తర్వాత ఫ్యూచర్లో వాళ్ళకి ఏ ప్రీమెచ్యూర్ బేబీ డెలివరీ అవుతున్నా భయపడరు ఫస్ట్. అంతకుముందు అయితే, అంతకుముందు కాలం ఒక పాస్ట్ 10 ఇయర్స్ బ్యాక్ అయితే 2 kgs below వాళ్ళు సర్వైవ్ అవుతారా లేదా అని భయం ఉండేది. వాళ్ళు అలాగే ఉండిపోయేవాళ్ళు, హాస్పిటల్ తీసుకురాకుండా కానీ గవర్నమెంట్ సెటప్లో కానీ అలాగే ఉండిపోయేవాళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్ సెక్టర్ ఇంప్రూవ్ అవుతుంది, ప్రైవేట్ సెక్టర్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. వాళ్ళకి చాలా ఆప్షన్స్ పెరిగాయి అండ్ ఎక్విప్మెంట్స్ మంచిగా ఉన్నాయి. మన నాలెడ్జ్ అన్ని వాళ్ళకి షేర్ చేస్తున్నాం, వాళ్ళ అవేర్నెస్ వస్తుంది. దీంతో పాటు వాళ్ళ అవుట్కమ్స్ కూడా మంచిగా వస్తున్నాయి. ఈవెన్ వాళ్ళకి తక్కువలో తక్కువ అయినా కానీ చేసి మన అవుట్కమ్ మంచిగా ఇస్తున్నాం కాబట్టి చాలా హ్యాపీగా ఉంటుంది.
Thank you sir. మన ఖమ్మంలోని మన అంకుర హాస్పిటల్స్ అట్లాగే ఆయు ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతమైంది, గ్రాండ్ సక్సెస్ అని చెప్పొచ్చు. నిజంగా దీంట్లో ప్రధానంగా యాంకర్ రవి గారు పార్టిసిపేట్ చేయడం, అట్లాగే అంకుర హాస్పిటల్ సిబ్బంది మొత్తం కూడా ఒక మంచి స్పోర్టివ్ గా తీసుకొని దీన్ని విజయవంతం చేయడంలో వీరందరూ కృషి విజయవంతం అని చెప్పొచ్చు. దీంతో పాటు సామాజిక వేత్తలంతా కూడా లక్కారం ట్యాంక్ బండ్ వాకర్స్ అంతా కూడా కలిసి రావడం నిజంగా ఇది ప్రజల్లో కల్పించడం అవగాహన, ప్రజలకి దీని మీద ఖచ్చితంగా పూర్తి అవగాహన ఉండాలని ఒక మంచి ఆశయంతో వీళ్ళందరూ వేసినటువంటి అడుగులు నిజంగా విజయవంతమైందని చెప్పొచ్చు. ఇది ఖమ్మం నుంచి వనం నాగయ్య, అంకుర హాస్పిటల్స్ నుంచి.